నా పేరు శ్రీనివాస్ గౌడ్, మాది వచ్చి నాగసన్పల్లి విలేజ్. మేము ఇక్కడ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇక్కడ వచ్చి అన్న దగ్గర మురు పిల్లలు chicks తీసుకోవడం జరిగింది. ఇంతకుముందు వన్ మంత్ ముందు తీసుకోవడం జరిగింది, మళ్ళీ ఇప్పుడు తీసుకోవడం జరిగి జరిగింది. యాక్టివ్గా ఉన్నాయి పిల్లలు అయితే. దిసన్పల్లి గ్రామం, దోమ మండల్, వికారాబాద్ డిస్టిక్.
అందరికీ నమస్కారం. నా పేరు రామారావు, మీరు చూస్తున్నారు తెలుగు రైతు ఛానల్. మనం ఇప్పుడు వికారాబాదు జిల్లా దోమ మండలం దిర్సింపల్లి గ్రామానికి చెందిన rythu రాములు గారితో ఉన్నామండి. వీరు లలిత హ్యాచరీస్ అని సోనాలి కోళ్లను పెంచుతూ వాటికి వచ్చినటువంటి గుడ్లని హ్యాచింగ్ చేస్తూ పిల్లల్ని తయారు చేసి అమ్మడం జరుగుతుందండి. ఈ ఫామ్ గురించి పూర్తి స్థాయి సమాచారాన్ని మన రాములు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ ఫామ్ మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్?
మేము స్టార్ట్ చేసి రెండు సంవత్సరాలు అవుతుంది. స్టార్టింగ్ లో పేరెంట్ బర్డ్స్ తోని స్టార్ట్ చేసాం మనము. స్టార్టింగ్ లో నాటుకోళ్ళు పెంచినాము. కోళ్ళు వర్కౌట్ కాక మాకు తర్వాత తీసేసి వెస్ట్ బెంగాల్ నుంచి సోనాలి బ్రీడ్ తెంచుకున్నాం. వీటికి పెంచి పెద్ద చేసినాక తర్వాత హ్యాచింగ్ స్టార్ట్ చేసినాం మనం. గత సంవత్సరం నుంచి హ్యాచింగ్ చేస్తున్నాం మనం.
అంటే హ్యాచింగ్ అంటే ఎంత కెపాసిటీ ఉంది సార్ మీ దగ్గర హ్యాచింగ్ మిషన్?
పదిహేను వేలు ఉంది సార్.
పదిహేను వేలు.
అవును సార్. బ్యాచ్కు ఒక మంత్కు ఇరవై వేలు chicks వస్తుంది మనకు. వారానికి ఐదు వేలు బ్యాచ్ ఉంటుంది. అట్లా ఇట్లాంటి హ్యాచరీ మనకు చుట్టుపక్కల ఇంకో రెండు ఉంటాయి. దాంతో పాటు ఒక మూడు మూడు నాలుగు హ్యాచరీలు ఉంటాయి మనకి మొత్తం.
మన కంపెనీ దగ్గర తీసుకోవాలి అనే అని rythu అనుకోవాలంటే అసలు మీ కంపెనీకి ఉన్న ప్రత్యేకత ఏంటి సార్?
సార్ మనది ఏంటంటే మనం సొంతంగా ఇక్కడ ఓన్గా మనమే పనులను పెట్టకుండా మనమే చూస్తాము. హ్యాచింగ్ వెళ్ళే మూడు రోజుల దాకా మనం ఇక్కడనే ఉంటాం. నైట్ డే ఈడనే ఉంటాం మనం. గ్రేడింగ్ చేపిస్తాం మనం. గ్రేడింగ్ చేపించి మనం నంబర్ వన్ క్వాలిటీ పిల్లలే ఇస్తాం మనం.
అంటే మీరు దగ్గరుండి వర్కర్ల మీద వదిలేయకుండా మీరే సొంతగా పర్యవేక్షణ చేస్తూ మీరు గ్రేడింగ్ చేసి మరి క్వాలిటీ chicks ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీ దగ్గర తీసుకునే అవకాశం ఉందంటారు.
వదిలేకుండా మనమే పని మనం సొంతంగా మనమే కష్టపడతాం. అవును, అవకాశం ఉంది.
సార్, అయితే ఒక చిక్కు వచ్చేసి ఎంత కాస్ట్కి అమ్ముతున్నారు సార్?
chicks వచ్చేసి మిక్సింగ్ వచ్చేసి మనకు ముప్పై రూపాయలు ఇస్తాము. వెయ్యి పైన ఐదు వందల పైన తీసుకుంటే వాళ్ళకి డెలివరీ, డోర్ డెలివరీ చేస్తాము, డెలివరీ చేస్తాము. వెయ్యి ఐదు వందల లోపల ఉంటే వాళ్ళు రైతులు వచ్చి ఇక్కడ చూసుకొని తీసుకో తీసుకుంటే నడుస్తుంది.
అంటే ముప్పై రూపాయలు అంటే అది ఎన్ని రోజులు chicks సార్? అది day one చిక్ వచ్చేసి ముప్పై రూపాయలకు అమ్ముతున్నారు.
Day one six sir, ముప్పై రూపాయలు అమ్ముతున్నాం.
ఎక్కువ సంఖ్యలో కావాలనుకున్న రైతులకి మీరు ఏమన్నా కన్సెషన్ ఇచ్చే అవకాశం ఉందా సార్?
అది కాల్ చేస్తే ఎక్కువ వెయ్యి రెండు వేలు అట్లా పైన తీసుకుంటే చూసి మాట్లాడతాం సార్.
మీరు eggs కూడా అమ్ముతారా సార్?
eggs ఎక్కువ అమ్మట్లేదు సార్, మన హ్యాచింగ్కే సరిపోతుంది. ఏమన్నా సరిపోయి ఎక్కువైనాయి కొన్ని అమ్ముతాం సార్.
ఎగ్ని మీరు ఎలా సెలెక్ట్ చేసి మీరు హ్యాచింగ్ మిషన్లో పెడతారు సార్?
గ్రేడింగ్ చేసి పెడతాం sir. Minimum forty five grams ఉన్న ఎగ్సే పెడతాము. కొంచెం తక్కువ ఉన్నా కానీ కొంచెం తే క్రాస్ ఉన్నా కానీ అవి ఆ సైజ్ గుడ్లు అవి పెట్టాం మనం, పక్కకు తీసేస్తాం. అట్లా ఆ గుడ్లు అనేది మనం తినడానికి ఇక్కడ లోకల్ ఇచ్చేస్తాం.
మీ హ్యాచరీలో రైతులు chicks తీసుకున్నారనుకోండి, వాళ్ళకి మీరు ఎలాంటి సపోర్ట్ అందిస్తున్నారు సార్?
అవును సార్. మనం ఆల్మోస్ట్ ఇట్లా బ్రూడింగ్ ఎలా చేయాలి, ఏం చేయాలి తెలియని వాళ్ళ గిటంగా మనం ఇక్కడ నుంచి ఆంధ్ర కానీ అక్కడ అక్కడ కానీ మొత్తం వాళ్ళకి చూపిస్తున్నాం. కడప కానీ అక్కడ అనంతపురం కానీ అక్కడక్కడ అందించాం. రాజమండ్రి కానీ వాళ్ళకి చెప్తున్నాం, చెప్తాం ఫోన్లోనే వీడియో కాల్లోనే ఏ టైంలో ఏది వేయాలి, ఏ టైంలో ఏది వేయాలి, వ్యాక్సిన్ ఎలా వేయాలని చూపిస్తాము. లేదంటే మాకు కాదు కా బ్రూడింగ్ కాదు మాతోని అంటే వన్ మంత్ బ్రూడింగ్ చేసి అందిస్తాం. అట్లా
అంటే ఇప్పటికి మీరు ఎన్ని ఏరియాల్లో మీరు ఏ ఏ రాష్ట్రాల్లో సప్లై చేయడం జరిగింది సార్?
రాష్ట్రం అంటే మనకు ఆంధ్ర తెలంగాణనే పంపించాము. ఈ పక్క రాష్ట్రం ఏం లేదు కానీ ఆంధ్ర తెలంగాణ మొత్తం అందిస్తాం, ఆల్మోస్ట్ అందిస్తున్నాం.
ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఉందా సార్? వాళ్ళు డైరెక్ట్గా ఫామ్ దగ్గరకు వచ్చి తీసుకోవాల్సి ఉంటుందా?
ట్రాన్స్ఫర్ సౌకర్యం ఉంది. మనకు దూరం ఉన్న వాళ్ళకి ట్రాన్స్ఫరే కదా, ట్రైన్కి వేస్తాము. ఎక్కడ అవైలబిలిటీ ఉంటే అక్కడ వేస్తాము. కొంచెం దూరంలో వాళ్ళ నుంచి ఇరవై కిలోమీటర్ ముప్పై కిలోమీటర్ వాళ్ళు వచ్చి అక్కడ నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు వాళ్ళు
అంటే ఈ చుట్టుపక్కల దగ్గరలో ఉన్న వాళ్ళు మాత్రమే ఫామ్ దగ్గరకు వచ్చి డైరెక్ట్గా తీసుకుంటారు.
తీసుకుంటారు. వాళ్ళకి గిటంగా మేము అందిస్తాం. ఎక్కువ మోతాదు తీసుకుంటే వాళ్ళకి అందిస్తాం. కొంత వంద రెండు వందలు కావాల్సిన అనుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చి ఫామ్కి వచ్చి తీసుకుంటారు చూసుకొని.
అయితే మీరు ట్రాన్స్పోర్ట్లో పంపించినటువంటి చిక్కుకి డైరెక్ట్గా ఈ ఫామ్ దగ్గరకు వచ్చి తీసుకున్న చిక్కుకి ఏమన్నా డిఫరెన్స్ ఉంటుందా సార్?
ఏం డిఫరెంట్ లేకుండా సార్, డిఫరెంట్ ఏం లేకుండా వాళ్ళు ఇక్కడ వచ్చి తీసుకున్న ఒకటే ఉంటుంది, అక్కడ మనం పంపించినా ఒకటే ఉంటుంది. దానికి ఏం డిఫరెంట్ కావాలంటే నమ్మకం లే, కొంచెం వచ్చి ఇక్కడ చూసి చూసి మొత్తం అబ్జర్వేషన్ చేసి ఏం చేస్తారు ఏం అనేది నిజంగా కాదని చూసుకొని తీసుకోవడం చాలా బెటర్. ఒక్కసారి విజిట్ చేస్తే ఇంకా బాగుంటుంది, వాళ్ళకి గిట్ట అర్థమవుతుంది.
ఓకే ఓకే మీ దగ్గర chicks తీసుకున్న రైతులు పేమెంట్స్ ఎలా చేయాల్సి ఉంటుంది సార్ మీకు?
సార్ మనకు ట్రాన్స్ఫర్ ఉంటే మనకు ఇక్కడ నుంచి మనం ఒక కొంత పేమెంట్ అడ్వాన్స్ తీసుకుంటాము. కొంత పేమెంట్ అడ్వాన్స్ తీసుకున్నాక అక్కడ టికెట్ ఏదైతే బుకింగ్ ఉంటుందో బుకింగ్ టికెట్ పెట్టేసరికి వాళ్ళ ఫుల్ పేమెంట్ తీసుకొని వాళ్ళకి అందిస్తాం.
ప్యూర్ సోనాలి, ఒరిజినల్ సోనాలి అని ఇదేదో పేర్లు పెడుతున్నారు సార్ మార్కెట్లో.
అవును సార్, అవును సార్.
అసలు ప్యూర్ సోనాలి, మా ఒరిజినల్ సోనాలి, ఇంకా వేరే సోనాలి కూడా ఉంటుందా సార్ ఏమన్నా?
అంటే సార్ ఇప్పుడు సోనాలికి డిపికి క్రాస్ చేస్తే అది క్రాస్ అయినట్లే కదా కొంచెం. అసలుకి సోనాలికి ఆ పుంజు ఈ పెట్ట క్రాస్ వచ్చేదే క్రాసింగ్ వస్తుంది. మన దగ్గర లేదు, మన మన దగ్గర ఓన్లీ ప్యూర్ సోనాలి దొరుకుతుంది, క్రాసింగ్ అనేది లేదు. క్రాసింగ్ అయితే కొంచెం హైట్ ఎక్కువ ఎదగడం, కొంచెం వెయిట్ ఎక్కువ రావడం. కొంతమంది చెప్తుంటారు పెట్టెలు వచ్చేసి టూ కేజీ దాకా వస్తుందా అనేది. టూ కేజీ దాకా వస్తే అది సోనాలి గానే కాదు అసలు. అది అసిల్ క్రాసు, డిపి క్రాసు, లేక గిరిరాజను వనరాజను అట్లా క్రాసింగ్ చేస్తే ఉంటది.
ఒరిజినల్ సోనాలి అయితే వెయిట్ ఎంత వచ్చే అవకాశం ఉంది సార్?
ఒరిజినల్ సోనాలి మామూలుగా దాదాపు కేజీన్నర దాటదు. అది హైయెస్ట్ లెవెల్కి వచ్చినప్పుడు కేజీన్నర, ఏనో వందలో ఒక కోడి రావచ్చు కేజీ డెబ్బ ఏడు వందల గ్రాములు అట్లా, కానీ కేజీన్నర దాటదు అది.
కోళ్ళు వందలో కూడా తొంభై తొమ్మిది కోళ్ళు కేజీన్నర వరకే వచ్చి ఆగిపోతాయి.
తొమ్మిది కోళ్ళు కేజీన్నరనే, కేజీన్నర లోపలనే, బయట ఉండదు.
ఈ కేజీన్నర రీచ్ అవ్వడానికి అసలు ఎన్ని నెలలు మన దాన్ని మేపాల్సి ఉంటుంది సార్?
సార్ మనకు మూడు నెలలు మేపితే కటింగ్ సైజులో మేపాలంటే మూడు నెలలకు తీసేయాలి. మూడు నెలల్లో మనకు తొమ్మిది వందల నుంచి కేజీ దాకా వస్తుంది, తొమ్మిది వందల గ్రాముల నుంచి కేజీ దాకా వస్తుంది. అప్పుడే కటింగ్ సైజుకి అమ్మేసేయాలి. లేకుంటే మనం ఉంచుకుంటామని అంటేనే ఉంచుకోవాలి, లేకుంటే తీసేయాలి, లేకుంటే లాస్ అవుతారు ఫార్మర్స్ అప్పుడు అట్లా.
టేస్ట్ బాగుంటుంది అని నాటుకోడికి చాలా డిమాండ్ మార్కెట్లో ఉంది సార్.
అవును సార్, అవును సార్.
అసలు ఆ నాటుకోడికి ఈ సోనాలి కోడికి ఏం డిఫరెన్స్ ఉంటుంది సార్?
సోనాలి కోడికి నాటుకోడికి డిఫరెంట్ మీట్ అనేది సేమ్ సార్, ఏ మాత్రం డిఫరెంట్ లేకుండా. కాకపోతే నాటుకోడి అండర్స్టాండ్ అంటే కొన్ని ఇప్పుడు మనం షెడ్యూల్లో వేస్తాం కదా, అండర్స్టాండ్ అంటే అంటే అన్ని కలిసి ఉండవు అవి. కొంచెం తక్కువ ఎక్కువ ఒక వెయ్యి వెయ్యి అట్లా ఐదు వందలు మేపేటోళ్ళు పెంచుకునేటోళ్ళు సోనాలి పెంచుకుంటే బెటర్. అవి నాటు వదిలేసినాం అనుకో ఈకలతో ఒకటి వీక్కోవడము అలా అలా చాలా జరుగుతాయి. సో వీటికి వీటికి ఇదే డిఫరెంట్. ఆ పుంజులు అనేది ఇంకో పుంజుకు దగ్గర రాని, అది నాటుకోడిది అట్లా.
ఓకే. సోనాలికి నాటుకోడికి మధ్యలో మనం పోల్చుకున్నట్టయితే డిసీజెస్ విషయంలో అసలు ఎలా ఉంటుంది సార్ ఆ రెండింటి?
డిస్ డిసీజ్ విషయంలో నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాకి ఆ నాటుకోడి కంటే ఇది చాలా గట్టిది. కాకపోతే ఇది నాటుకోడే, కాకపోతే మనది ఇక్కడ కాదు, వెస్ట్ బెంగాల్ అక్కడ బ్రీడ్, కానీ ఇది చాలా స్టాండర్డ్ అనుకోండి. డిసీజ్ పోల్చుకుంటే నాటుకోడి కంటే చాలా బాగా మంచిది.
ఇప్పుడు నాటుకోడి వచ్చేసి మనం ఫ్రీ రేంజ్లో పెంచుకుంటాం సార్ ఇళ్లల్లో, ఏదో చిన్న కుటీర పరిశ్రమ లాగా ఆడోళ్ళు ఒక వంద కోళ్ళు రెండు వందల కోళ్ళు పెంచుకుంటుంటారు.
అవును సార్, అవును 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 సార్, అవును సార్.
దీన్ని కూడా అలా ఫ్రీ రేంజ్లోనే పెంచాల్సి ఉంటుందా, షెడ్లలో పెట్టి పెంచాలా సార్ కంపల్సరీగా?
అద్భుతం. ఇది ఫ్రీ రేంజ్ లో వేస్తేనే ఇంకా బాగుంటది. మనకు ప్లేస్ లేని వాళ్ళు షెడ్ లో మేపుకోవచ్చు, కానీ ఫ్రీ రేంజ్ లో మేస్తే ఇంకా బాగుంటది.
పెట్టుబడి విషయంలో ఏది ఎక్కువ పెట్టుబడి అవుతుంది? మన రైతుకి లబ్ధి పొందాలంటే నాటుకోడి బెటరా, ఈ సోనాలి బెటరా సార్?
నాటుకోడి కొంచెం కటింగ్ లేట్గా వస్తుంది సార్ మనకు. అది అన్నాం కదా, అవి అండర్స్టాండ్ ఉండదు. ప్లస్ కొన్ని ఒక ఐదు వందల కోళ్ళు పెంచినాం అనుకో, అవి eggs ఎక్కువ పెట్టవు. ఇవి కంటిన్యూ eggs ఉంటాయి వీటికి. మామూలుగా రెండు వందల సంవత్సరంలో రెండు వందల యాభై దాకా eggs పెడతాయి ఇవి. నాటుకోడి అన్నది అట్లా లేకుండా పదిహేను పద్నాలుగు పన్నెండు eggs పెట్టేసి పొదిగేస్తుంది. దీంట్లో పొదుగుతాయి, కాకపోతే తక్కువ శాతం. అది ఒక ప్లస్ పాయింట్ మనకి. ఇది ఇట్లా ఉంటది. మీ టేస్ట్ కానీ సేమ్ ఉంటది. కాకపోతే ఇవి బయట రేంజ్ లో వేస్తే సేమ్ నాటుకోడి మీట్ కి దీనికి తేడా ఏం లేదు. కటింగ్ కొంచెం ఫాస్ట్ గా వచ్చేస్తుంది.
మొటాలిటీ తక్కువ ఉండి ఎక్కువ గ్రోత్ వచ్చే విధంగా, లబ్ధి పొందే విధంగా రావాలని చెప్పి rythu ఎవరైనా ఆశపడేది అదే సార్.
అవును sir, okay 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 sir, అవును.
మామూలుగా ఈ వ్యాపారం చేయాలి అనుకునే rythu దానికి మీరు ఎలాంటి సలహాలు సూచనలు ఇస్తారు సార్?
అది సార్ rythu చేతిలో ఉంటుంది సార్. అది జాగ్రత్త అనేది మనం చెప్పుకోవడంలో కాదు, ఎంత నీట్నెస్ చేస్తే అంత మోటాలిటీ కాకుండా ఉంటుంది వాళ్ళకు. ఏదైతే సరే వదిలేసినామా మామూలుగా బుట్లల్లా రోజుకు ఒక మూడు నాలుగు సార్లు కడగాలి. అది పొట్టు ఎత్తడం, లేకుంటే గలీజ్ చేయడం, దాంట్లోనే నీళ్లు పోయడం, అట్లే అది అవే నీళ్లు వాటర్ తాగి మంచి ఖచ్చితంగా వస్తుంది సార్.
డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది.
అది ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఎంత నీట్గా ఉంచితే అంత బాగుంటుంది మనకు.
మీ దగ్గర నుంచి తీసుకెళ్ళిన తర్వాత వన్ డే చిక్ కానీ వన్ మంత్ chicks కానీ అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది సార్? ఏది ఫీడ్ విషయంలో కానీ, మందుల విషయంలో కానీ, మెయింటెనెన్స్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి అనేది ఉంటుంది సార్?
డే వన్ chicks తీసుకుపోయినాక మా మేము ఒకటే చెప్తాం సార్, మనం డే వన్ ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడే బెల్లం నీళ్ళు ఏమంటాము. నెక్స్ట్ ఒక బెల్లం నీళ్ళు అయిపోయినాక యాంటీబయాటిక్ ఉంటుంది. ఏదైతే పిల్ల ఆ గుడ్డు నుంచి eggs బయట వచ్చినప్పుడు ఆ తల్లి ఆ వైరస్ కానీ ఏ కానీ ఏ అంటకుండా ఒక యాంటీబయాటిక్ పౌడర్ ఉంటుంది. అది అది వేస్తే ఒక టూ త్రీ డేస్ ఒక మూడు రోజులు వేసేస్తే సరిపోతుంది. మూడు రోజుల తర్వాత మనకు ఒక ఒక నాలుగైదు రోజులు గ్యాప్ ఇచ్చి తర్వాత ఒక ఏడో రోజుకు ఒక లసోటా వ్యాక్సిన్ ఉంటుంది. లసోటా వేసినాక మామూలుగా విమ్రలు లేకుంటే బ్రూటాన్స్ కొంచెం టానిక్ వేస్తే బలంగా బలం మందులు వేస్తే కొంచెం బాగుంటుంది. ఫీడ్ అనేది కొంచెం జాగ్రత్త ఒక మూడు నాలుగు సార్లు వేసుకోవాలి మనం. అప్పుడప్పుడు ఒకటేసారి వేసేసి మనం వెళ్ళిపోయినామనుకో ఒక ఒక పదిహేను రోజుల వరకు, తర్వాత ఒక వన్ టైం వేసేస్తే సరిపోతుంది. పదిహేను రోజుల దాకా కొంచెం జాగ్రత్త చూసుకోవాలి. బ్రూడింగ్ కానీ హీట్ కానీ వాటికి పిల్లలు కుప్ప మీద కుప్ప పడవద్దు. అసలు మెయిన్ అదే, మెయిన్ బ్రూడింగే మెయిన్. ఆ కుప్పలు పడి కింద ఉన్న పిల్ల వీక్ అవ్వడము, దాని మీద ఇంకో పిల్ల ఎక్కడము, అలా చాలా చనిపోతాయి. ఇక చనిపోయింది అనుకో, ఇక స్టార్ట్ అయింది అనుకో, ఆల్మోస్ట్ నాకు తెలిసి అన్ని అన్నిటికీ అన్నీ పోతాయి. ఎంత కాపాడుకుంటే అన్నిటికీ అన్ని ఉంచుతాయి, ఉంచుకోవచ్చు మనం.
మొటాలిటీ విషయంలో మీ ఫామ్ నుంచి వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ ఇస్తారు సార్ మీరు?
మనం సార్ ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ వరకు మనం మోటాలిటీ విషయంలో మనం ఏదన్నా మోటాలిటీ అయిందంటే మనం వానికి రెస్పాన్స్ మనం అవుతాం. ఇక్కడ నుంచి డే వన్ సిక్స్ కానీ వన్ మంత్ సిక్స్ కానీ వాళ్ళ ఫామ్ దాకా చేరేదాకా మన బాధ్యత అది. ఒకవేళ చనిపోయింది అనుకో వాళ్ళకు అమౌంట్ అయినా రిటర్న్ చేసేస్తాము, లేకుంటే పిల్లలు కావాలంటే పిల్లలు ఇస్తాం, మన జాగ్రత్త. నెక్స్ట్ ఒక వన్ మంత్ సిక్స్ ఇచ్చినాం అనుకో ఒక వన్ వీక్ దాకా మనం గ్యారెంటీ ఇస్తాం.
మీరు ఆ చిక్ ఇచ్చే ముందు వ్యాక్సిన్స్ ఏమైనా మెయింటైన్ చేసి ఇస్తారా సార్?
వన్ మంత్ సిక్స్కు ఆల్మోస్ట్ ఇస్తాము. డే వన్ సిక్స్కు ఒక వ్యాక్స్ మ్యారెక్స్ వ్యాక్సిన్ ఇచ్చేసి పంపిస్తాం సార్. గ్రేడింగు మ్యారెక్స్ వ్యాక్సిన్ ఖచ్చితంగా వేసి పంపిస్తాం. ఎటు టైం కానీ ఎంత లేట్ అయినా వాళ్ళకి ఫాస్ట్ ఉన్నా ఏమున్నా అది కంపల్సరీ ఆ ప్రాసెస్ చేసి పంపిస్తాం సార్. మేము శనివారము నైట్కు eggs పెడతాము, ప్లస్ శనివారం నైట్ సిక్స్ తీస్తాము. శనివారం నైట్ మామూలుగా ఆరు గంటల నుంచి ఒకటి రెండు వరకు గ్రేడింగ్ అవుతుంది మాది. ఆదివారం పొద్దునే వ్యాక్సిన్ చేసి ఎవరికి వాళ్ళకు అక్కడిది అక్కడ పంపిస్తుంటాం సార్.
chicks ఆరోగ్యంగా పెరగాలంటే మామూలుగా మార్కెట్లో దొరికేటటువంటి ఫీడ్ వాడుకుంటే బెటర్, ప్రత్యేకంగా మనం ఏమైనా ఒక ఫీడ్ తయారు చేసుకోవాల్సి ఉంటుందా సార్?
సార్ నేను అనేది ఏంటంటే ఫీడ్ తయారు చేయడం అంటే చాలా కాస్ట్ అయిపోతుంది. మామూలుగా కంపెనీ ఫీడ్ వాడితేనే బెటర్. లేకుంటే మీకు ఓపెన్ ప్లేస్ ఉందనుకో ఓపెన్ ప్లేస్లో వదిలేయడం కానీ, లేకుంటే వేస్టేజ్ కూరగాయలు కానీ అవి పెట్టడం కానీ, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అది ఫిఫ్టీ పర్సెంట్ ఇది వేస్తే చాలా బాగుంటుంది. వన్ మంత్ దాకా అయితే ఖచ్చితంగా ఫీడ్ ఫ్రీ షార్టరే వాడాలి వన్ మంత్ దాకా. దాని తర్వాత వాళ్ళ ఇష్టం, బయట వదిలేస్తారా, ఫామ్లోనే వేస్తారా, లేకుంటే కూరగాయలు కానీ వెజిటబుల్ ఏమన్నా అట్లా వేస్తారా, అది ఎవరెవరి ఇష్టం.
ఓకే.
బయట మేస్తే ఇంకా బాగుంటుంది, బయట మేస్తే స్టాండర్డ్ ఉంటుంది కోళ్ళు అనేది. అలా
ఒక మూడు నాలుగు నెలలు పెంచిన తర్వాత అది వీటికి ఇస్తే బెటరా ఎట్లా? అసలు మీరు మార్కెటింగ్ సజెషన్ ఏమి ఇస్తారు సార్?
సార్ నేనైతే మీట్కి ఇస్తేనే బెటర్. దానికి కొంతమంది ఫీమేల్ పెట్టుకొని eggs అమ్ముకుంటే వాళ్ళకు మార్కెటింగ్ సౌకర్యం ఉంటే అమ్ముకోవచ్చు. eggs తీయటం బాగానే ఉంటుంది. eggs ఒక ఐదు వందల కోళ్ళు ఉంచుకున్నాం అనుకో మనము, ఐదు వందల కోళ్ళు ఉంచుకుంటే మామూలుగా రోజు ఒక మూడు వందల యాభై నుంచి మూడు వందల యాభై మూడు వందల నుంచి మూడు వందల యాభై దాకా eggs వస్తాయి కంటిన్యూ. eggs మామూలుగా పన్నెండు రూపాయల నుంచి పదిహేను రూపాయలు ఉంటుంది మార్కెట్లో. అప్పుడు అమ్ముకోవచ్చు, అట్లయినా ప్రాఫిట్ బాగానే ఉంటుంది.
ఎగ్ మీరు ఏ కాస్ట్లో ఇస్తున్నారు సార్?
ఎగ్ మనం మనం ఒక అమ్మితే మామూలుగా పదిహేను రూపాయలు అమ్ముతాం. మన దగ్గర అయితే మామూలుగా వర్కర్స్కి పెట్టము, మనమే స్వయంగా ఇక్కడే ఉండి మనం గ్రేడింగ్ చేస్తాము. eggs గ్రేడింగ్ చేస్తాము, ప్లస్ పిల్లలు వచ్చినాక పిల్లలు గ్రేడింగ్ చేసి ఏ వన్ గ్రేడింగ్ చేసి ఏ వన్ సిక్సే మనం పంపిస్తాము. మిగతాని వేస్టేజ్ chicks మనం మనం బ్రూడింగ్ చేసుకుంటాము, అవి మీట్ కోసం అమ్మేస్తాము. అదొక ఫెసిలిటీ ఏదైతే ఉందో eggs అనేది హ్యాచింగ్లో పెడితే మినిమం ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ ఉన్న ఎగ్సే పెడతాం మేము. chicks వచ్చేసి థర్టీ థర్టీ ఫైవ్ గ్రామ్స్ ఉన్న చిక్సే బయటికి పంపిస్తాం. కొంచెం వీక్స్ కానీ అది కొంచెం హ్యాండిక్యాప్ కానీ కొంచెం బాగాలేని కానీ అవి పక్కకు తీసేసి మేము గ్రేడింగ్ చేసి మేము ఉంచుకుంటాం అవి. అదొక ఫెసిలిటీ. మనం స్వయంగా ఈయన్నే ఉంటాం కాబట్టి మనం చూసుకొని జాగ్రత్తగా eggs మంచి ఒరిజినల్ది ఇస్తాం, ప్లస్ మంచి క్వాలిటీ యాక్టివ్ ఉన్న పిల్లలే ఇస్తాం మనం.
కొత్తగా తీసుకున్న వాళ్ళకి ఏ డిసీజ్ వచ్చింది, ఏ ప్రాబ్లం వచ్చింది, ఏ మందులు వాడుకోవాలి, ఇలాంటి విషయాలు వాళ్ళకి తెలియకపోవచ్చు.
అవును సార్,
అటువంటప్పుడు మీది ఎలాంటి సపోర్ట్ ఉంటుంది సార్?
ఖచ్చితంగా సార్, మనం డే వన్ సిక్స్ తీసుకుంటే మనం డే వన్ సిక్స్ అప్పుడే వాళ్ళకు వాట్సాప్లో ఈ మందులు ఈ టైంలో వేయాలి, ఈ మందులు ఆ టైంలో వేయాలి. మ్యాక్సిమం వైరస్ రాకుండా ఆల్రెడీ మనం ఇక్కడ వ్యా వ్యాక్సిన్ వేసే పంపిస్తాం కాబట్టి ఈ ఫోర్ వ్యాక్సిన్ ఒక నాలుగు వ్యాక్సిన్లు కంటిన్యూ చేసుకోవాలి. నాలుగు వ్యాక్సిన్ తర్వాత ఈ మధ్యలో మధ్యలో యాంటీబయాటిక్ కానీ స్ప్రే మందు కానీ అవన్నీ మనం పెట్టేస్తాము. వాటర్ శానిటైజర్ కానీ అవన్నీ వాళ్ళకు వాట్సాప్లో పెట్టేస్తాం ఆల్మోస్ట్. ఏదైనా చిన్న చిన్న వైరస్ ఉందనుకో వాళ్ళు ఏదైనా వీడియోలు పెట్టడము ఇలా వేయడం, దాని తగ్గట్లు మనం మందులు ఇస్తాం. ఏమైనా ఎక్కువ ఉంటే అక్కడ డాక్టర్స్, ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల అయితే మనం డాక్టర్ ఉంటారు, వాళ్ళ నంబరు ఇస్తాము. ఇక ఆంధ్ర అయితే వాళ్ళు అక్కడక్కడే చూసుకుంటారు. లేకుంటే అక్కడ నుంచి ఇక్కడ తీసుకొస్తే వాళ్ళ గిట్ట మనం అక్కడ డాక్టర్ వాళ్ళ మన డాక్టర్ ఉంటారు, అక్కడ చెక్ చేస్తారు. ఎల్బీ నగర్లో ఉంటారు, షాద్నగర్లో ఉంటారు, చెక్ చేస్తారు, దాని తగ్గట్ల మందులు రాస్తారు, మందులు ఇస్తారు సార్. మామూలు అవును female.
Fifty percent male, fifty percent female mix చేసినప్పుడు అది కాస్ట్ వచ్చేసి ముప్పై రూపాయలకి ఇస్తారు.
అవును అవును సార్,
ఇంకా ఎక్కువ మొత్తంలో కావాలనుకున్నప్పుడు పర్సనల్గా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మాట్లాడుకునే అవకాశం ఉంది, అంతే కదా?
అవును సార్, అవును సార్. మేల్స్ ఫీమేల్స్ వచ్చి ట్వంటీ టూ రూపీస్కి ఇస్తాం మనం. మేల్స్ వచ్చేసి ఫార్టీ ఫార్టీ రూపీస్ ఇస్తున్నాం, ఫార్టీ ఫార్టీ టూ కానీ చూసి ఇక ఎక్కువ కావాలనుకున్నప్పుడు దాంట్లో నైంటీ నైంటీ ఎయిట్ పర్సెంట్ మేల్సే ఉంటాయి మనం ఇచ్చే మేల్స్. దాంట్లో నైంటీ ఎయిట్ పర్సెంట్ మేల్స్, దాంట్లో ఏమాత్రం తగ్గేదే లేదు. మినిమం ఒక వందలో రెండు పెట్టెలు వెళ్ళొచ్చు. Ninety eight percent hundred percent males ఉంటాయి మేల్స్ ఇచ్చేటప్పుడు. వన్ మంత్ చిక్ వచ్చేసి మనము మామూలుగా హండ్రెడ్ ఇస్తాము, కానీ చూసి ఒక నైంటీ హండ్రెడ్ ఆ మధ్యలో ఇచ్చేస్తున్నాం మనం.
One day chick, seven days, one month ఈ మూడు రకాలుగా మీరు అమ్ముతున్నారు సార్.
అవును సార్,
ఈ మూడు రకాల్లో వన్ డే చిక్ తీసుకుంటే బెటరా, సెవెన్ డేసా, వన్ మంత్ చిక్ తీసుకుంటే బెటరా? మీ వైపు నుంచి మీరు ఏ సజెషన్ ఇస్తారు సార్?
నేనైతే గిదే చెప్తాను సార్. కొంచెం వాళ్ళకి అంత సౌకర్యం ఉంటే లైట్ కానీ వాళ్ళకు దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ దగ్గరలో ఇంటి పక్కనే ఉంటే డే వన్ సిక్స్ తీసుకుంటేనే బెటర్. ఏదో కొంచెం దూరం ప్రాంతంలో కొంచెం అడవిలో కొంచెం ఫామ్ ఫార్మర్స్ ఉంటారు కదా, ఇక్కడ మామూలుగా బయట ఉంటుంది ఫామ్, కొంచెం ఇంటికి వాళ్ళ ఫామ్కి పొలంలో ఉంటుంది.
అవును అవును, అదే పొలంలో ఉంటూ ఉంటాయి.
వాళ్ళకైతే మామూలుగా లైట్ అవి కరెక్ట్ లేకపోతే బ్రూడింగ్ విధానం బాగా లేకుంటే అది వన్ మంత్ కానీ ట్వంటీ వన్ డేస్ కానీ అట్లా తీసుకోవడం బెటర్.
ఆహా, ట్వం-
కొందరు వ్యాక్సిన్ మేము వేయలేకపోతున్నాం వేయలేకపోతున్నాం మేము మా వల్ల కాదు అంటే అలా గిట్టంగా ఒక వన్ మంత్ చిక్సే బెటర్.
ఆహా.
ఒకవేళ one month one day chicks తీసుకోపోయి సరిగా బ్రూడింగ్ చేయకపోవడం అలా చేస్తే చాలా లాస్లో అవుతుంది.
ఉమ్.
ఎందుకంటే పిల్ల అనేది బ్రూడింగ్ అనేది కొంచెం దూరం దూరం డిస్టెన్స్ ఉండాలి.
ఉమ్.
మనం హీటు బాగా దాని తగ్గినట్లు టెంపరేచర్ థర్టీ టూ థర్టీ నుంచి థర్టీ టూ మధ్యలో ఉండాలి.
ఉమ్. ఉమ్.
అది తీసుకొని టెంపరేచర్ చూసుకుంటే బెటరు.
ఉమ్.
లేదంటే వన్ మంత్ chicks తీసుకోవడమే బెటర్.
ఆహా.
లాభం అంటేనే వన్ డే chicks తీసుకుంటే లాభమే.
ఉమ్.
మామూలుగా వన్ డే chicks తీసుకున్నారనుకో, వన్ ఒక ఒక రోజు నుంచి నాకు వంద రోజుల దాకా ఒక ఒక కోడి మీన వచ్చేసి ఒక నూట నలభై నుంచి నూట యాభై రూపాయలు ఖర్చు వస్తుంది.
ఉమ్.
ఆల్మోస్ట్ వ్యాక్సిన్ కానీ ఏది కానీ మొత్తం మనం తక్కువలో తక్కువలో రెండు వందల నుంచి రెండు వందల యాభై అవుతుంది మార్కెట్లో.
ఉమ్. ఉమ్.
రెండు వందలకు అమ్ముకున్న మనకు ఒక కేజీ నుంచి కేజీ ఇటు అటు పెట్టెలు వచ్చేస్తుంది. కేజీ మీన వచ్చేసి మనకు కేజీన్నర నుంచి కేజీ మూడు వందల గ్రాముల దాకా పుంజులు వస్తుంది.
ఉమ్.
మామూలుగా యావరేజ్గా ఎంత తక్కువలో తక్కువలో అనుకున్నా ఒక డెబ్బై రూపాయలు మిగులుతుంది.
ఉమ్.
డెబ్బై అనుకో వంద నూట యాభై వాళ్ళ ప్రాంతాన్ని బట్టి మినిమం తక్కువలో తక్కువ డెబ్బై ఎనభై రూపాయలు అయితే ఒక కోడి మీద ఒక వంద రోజులకు మిగులుతుంది మన అంత ఖర్చులు పోను.
ఉమ్. ఉమ్. మొట్టమొదట ఈ బిజినెస్ చేయాలనుకునే రైతుకి ఎన్ని chicks తో స్టార్ట్ చేస్తే బిజినెస్ బెటర్గా ఉంటుందని చెప్తారు సార్?
నాకు తెలిసి తక్కువ స్టార్టింగ్ లో తక్కువతో చేస్తేనే బెటర్.
ఉమ్, ఉమ్,
అనుభవాలు వస్తాయి, దాని దగ్గర దానికి ఏమవుతుంది అనేది తెలుస్తుంది.
ఉమ్,
కొంచెం ఒక రెండు వేలు మూడు వేలు తీసుకున్న వాళ్ళకు నేనైతే తక్కువనే తీసుకోమంటాను, వెయ్యితోనే స్టార్ట్ చేయమంటాను.
ఉమ్, ఉమ్,
వెయ్యి తీసుకునే వాళ్ళకి ఐదు వందలతోనే స్టార్ట్ చేయమంటాను.
ఉమ్,
ఎందుకంటే తక్కువతోనే స్టార్ట్ చేస్తే వాళ్ళకి అనుభవాలు వస్తాయి, వాళ్ళకి తెలుస్తుంది.
ఉమ్, ఉమ్,
అది ఒక్కసారి తెలిస్తే నెక్స్ట్ టైం వాళ్ళకి అంతా అర్థమైపోతుంది. నెక్స్ట్ వాళ్ళ ఇష్టం. ఇక మార్కెటింగ్ పెంచడం పెద్దది కాదు సార్, మార్కెటింగ్ గిట్ట అనుకూలంగా ఉండాలి, మార్కెటింగ్ గిట్ట చేయగలగాలి.
ఉమ్. అవును.
మాదేంది మనదేంది, ఎంత కావాలంటే అంత ఇచ్చేస్తాం chicks, అది కాదు ముఖ్యం.
ఉమ్, ఉమ్,
అది పెంచి వాళ్ళు అమ్ముకోవడం బెటర్, అది మెయిన్ పాయింట్.
ఉమ్, ఉమ్,
అదే అది పెంచుతాం అంతా ఓకే, మార్కెటింగ్ విషయంలోనే కొంచెం ప్రాబ్లం అవుతుంది. కొంచెం తగ్గకుండా మనం గట్టిగా అమ్ముకుంటే చాలా బాగుంటుంది రేటు.
ఉమ్.
అదే మేము ఇక్కడ ఒక కేజీ వచ్చేసి నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు అమ్ముతాం,
లైవ్ వచ్చేసి నాలుగు వందల యాభై.
యాభై నుంచి ఐదు వందలకు అమ్ముతాను కేజీ పుంజులు.
ఉమ్. అంటే ఒక్కొక్క పుంజు ఎన్ని కేజీలు వచ్చే అవకాశం ఉంది సార్?
పెట్టెలు వచ్చేసి మనకు హైయెస్ట్ రెండు కిలోలు, దానికంటే ఇక మించదు.
ఉమ్,
అది నాలుగు ఐదు నెలలకు వచ్చేస్తుంది, ఐదు ఐదున్నర నెలలకు వచ్చేస్తుంది.
ఉమ్.
అక్కడ నుంచి ఆగిపోతుంది, దాని బాడీ వెయిట్ అనేది ఎక్కువ పెరగదు ఇక.
ఒక వెయ్యి chicks తో ఈ బిజినెస్ ప్రారంభించాలనుకునే వాళ్ళకి సుమారుగా పెట్టుబడి ఎంత అయ్యే అవకాశం ఉంది సార్?
ఇది తక్కువ ఖర్చుతో చేసుకుంటేనే బెటర్. ఫామ్ అనేది రైతుల మీద ఉంటుంది, కొంచెం హైయెస్ట్ వేయించుకుంటారు కొందరు.
ఉమ్,
మామూలుగా ఆ పైన కట్టెలతోని కట్టేసి మామూలుగా అది ఆ కట్టెలతోని తాటిపత్రితోని కట్టేసి అట్లా అయినా చేస్తారు. తక్కువ ఖర్చులో ముప్పై నలభై వేలలో చేసేస్తారు ఫామ్. అదే మూడు నాలుగు లక్షలు పెట్టి గిట్టంగా చేస్తారు. అది rythu మీద ఉంటుంది సార్, ఎవరి అభిప్రాయం వాళ్ళది. గట్టిగా చేసుకుంటారా? నాకు తెలిసి అయితే కొంచెం తక్కువ ఖర్చుతో చేసుకుంటేనే బెటర్. తర్వాత లాభం వచ్చింది బాగుంటే ఆ తర్వాత బందోబస్తు చేసుకోవచ్చు. స్టార్టింగ్ లో అయితే కొంచెం కట్టెలతో చేసుకోవడమే బెటర్. దాంట్లో మంచిగా అనిపిస్తుందా లేదా అనేది వాళ్ళ వాళ్ళ మీద ఉంటుంది డిఫరెంట్. అది మెయిన్ దీంట్లో కష్టపడాలి సార్. ఇది ఏదో మనం చూస్తున్నామా చూడకుండా పనులకు పెట్టేసి వాళ్ళ మీద డిఫరెంట్ అయితే ఎంతైనా చూడండి మీరు, మనం చేసే కంటే పనులు చాలా మనకు పనులకు చాలా తేడా ఉంటుంది. ఒక్క మనం అది చేసి మనం అబ్జర్వేషన్ చేస్తాం, వాళ్ళు అబ్జర్వేషన్ చేయరు అసలు పనులు. పనుల మీద డిఫరెంట్ పడాలి, కాకపోతే మరీ అంత కాకుండా మనం గిటం కొంచెం అబ్జర్వేషన్ చేయాలి. మనం మాక్సిమం మనం చేసుకుంటేనే చాలా బాగుంటుంది. వర్కర్స్ ఏంది సార్, మనకు చనిపోయినా ఇట్లా బారేస్తారు, చనిపోయిందని తర్వాత చెప్పేస్తారు. అదే మనం ఉన్నాం అనుకో, పిల్ల పిల్ల మీద అబ్జర్వేషన్ చేస్తాం. పిల్ల బాగుందా, ఈ పిల్ల బాగుందా, ఏమైతుంది ఈ టైంలో, ఏమైతుంది, అవికి చలేస్తుందా, మామూలుగా హీట్ ఉందా ఆ టైంలో. వాళ్ళు ఏంది వేస్తున్నాం ఫీడ్ చాలు వేస్తున్నాం, మనం ఎక్కడో వచ్చి ఫోన్లో చెప్తే సరే సార్ వేస్తున్నాం అంటారు. మనం లేకున్నా కానీ మన ఇంటి వాళ్ళు ఎవరైనా ఒకరు ఉంటే బెటర్. అదైతే నేను చెప్తాను సార్.
వేరే ఫామ్ నుంచి eggs తీసుకొచ్చి మీరు హ్యాచింగ్ చేయమని eggs ఇస్తే మీరు చేసిస్తారా సార్?
మనం చేసాం సార్, అది ఆ సౌకర్యం లేదు సార్. మన eggs మాకే సార్ హ్యాచింగ్ కి సరిపోతుంది సార్. మనకి eggs మిగులుతున్నాయి. ఇంకా మన హ్యాచింగ్ వేరే eggs చేసి ఇవ్వాలంటే మనం అది చేసేయము సార్. మనం మన మన వారికి అది.
అయితే ఫైనల్ గా రైతులకి మీ chicks గురించి ఏం చెప్తారు ఒక్కసారి ఫైనల్ గా చెప్పండి సార్.
మనం chicks అంటే మామూలుగా సార్ మనము ఏదో వేరే దగ్గర తీసుకునే కంటే మనం రైతుల దగ్గర వచ్చి తీసుకోవడం చాలా బెటర్ అని అంటాను. ఇక్కడ ఫామ్కి వచ్చి ఇక్కడ చూసుకొని మంచిగా విజిట్ చేసి ఇక్కడ ఒరిజినల్ ఉందా లేదా, ఇక్కడ వచ్చి మనం వ్యాక్సిన్ ఇస్తురా లేదా, కరెక్ట్ గ్రేడింగ్ చేస్తుర్రా లేదా, సెక్షన్ చేస్తుర్రా లేదా అని చూసుకొని తీసుకోవడం బెటర్. ఏదో ఎవరో ఆ ఫోన్లో మాట్లాడడం, ఎక్కడో వాళ్ళు పంపించడం, వాళ్ళ ఫామ్ ఉందా లేదా అది చూడకపోవడం, అది చాలా అది రైతులకు నేను అదే చెప్తున్నాను సార్. rythu నుంచి rythu తీసుకుంటే చాలా బెటర్ అని అనుకుంటాను నేను. ఏదున్నా మనం ఇక్కడ ఉంటాం కదా సార్, ఏమైనా మనం మనకి ఇక్కడే మన ప్లేస్ ఇదే, మన మనదే ప్లేస్, మన ఫాము, మన హ్యాచరీ, మనకు గట్టిగా అడగవచ్చు. దళాలి వ్యవస్థ ఎక్కువైంది కాబట్టి కొంచెం జాగ్రత్త చూసుకుంటేనే బెటర్ అని నేను రైతులకు అదే చెప్తాను. అక్కడ డబ్బులు తీసుకున్నాడు, ఇక్కడ నాకు ఎగ్గ ఎగ్గొట్టేసిండు, ఎగ్గొట్టేసి ఇట్లా చేయడం, అక్కడ రైతులకు మోసం చేయడం, మళ్ళీ వాళ్ళు తీసుకుంటే మళ్ళీ వ్యాక్సిన్ వేయకపోవడం, డైరెక్ట్ తీసుకెళ్తారు. మొత్తం కంప్లీట్ గా వ్యాక్సిన్ చేయించుకొని ఒక రూపాయి అటో ఇటో తీసుకొని చేసుకొని మాట్లాడుకొని తీసుకుంటే చాలా బెటర్ అని నేను అంటాను.
అంటే మార్కెట్ లో వ్యాక్సిన్ కూడా వేయకుండా డెలివరీ చేసే పరిస్థితులు కూడా ఉన్నాయా సార్?
అవును, ఉంటారు, ఉండరు, కొందరు ఉంటారు. ఫామ్ దగ్గర వచ్చి విజిట్ చేసుకొని చూసుకొని తీసుకోవడం చాలా బెటర్.
ఓకే.
ఇంకోటి సార్, నేను అనేది ఏంటంటే మామూలుగా అనవసరంగా కాల్స్ చేయకుండా అని నేను అంటాను. మీరు ఖచ్చితంగా కావాలంటుంటే మేము ఖచ్చితంగా మీరు రండి, ఫోన్ చేయండి. అనవసరంగా రైతుల కంటే అనవసరంగా వాళ్ళే ఎక్కువ కాల్స్ చేస్తున్నారు.
అవసరం ఉంటే చేయండి ఫోన్, లేకుంటే లేదు. అట్లా నేను ఏమైనా సమాచారం ఉంటే చేయండి, ఖచ్చితంగా మీరు పెట్టాలి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చేయండి. దానికి మేము ఖచ్చితంగా రెస్పాన్స్ అవుతాం. ప్రతి కాల్స్కు నేను లేపకుండా మామూలుగా రిటర్న్ కాల్ చేస్తాం మళ్ళా.
Okay, thank you sir. Me Lalitha Hacharies గురించి పూర్తి స్థాయి సమాచారాన్ని సబ్స్క్రైబర్స్కి మీరు అందించడం జరిగింది. Thank you sir.
Thanks.
ఉంటుంది. మంచి ఒరిజినల్ chicks కావాలి అనుకుంటే మీరు కూడా ఫామ్ దగ్గరకు వచ్చి ఒకసారి అబ్జర్వ్ చేసుకొని వ్యాక్సిన్స్ అన్ని దగ్గరుండి వ్యాక్సిన్స్ చేయించుకొని మీరు ఆ chicks డెలివరీ చేసుకోవాలని, బిజినెస్లోకి రావాలనుకున్న వాళ్ళు ఎంత పర్ఫెక్ట్గా రావాలనేది కూడా ఆయన ఈ వీడియోలో చెప్పడం జరిగింది. అతి తక్కువ పెట్టుబడితో రావడం మంచిది. తక్కువ సంఖ్యలోనే ఒక వెయ్యి chicks తీసుకొని తక్కువ పెట్టుబడితోనే షెడ్లు నిర్మాణం చేసుకొని అనుభవం వచ్చే వరకు ఒక బ్యాచ్ రెండు బ్యాచీలు తీసినట్లయితే మీకు అనుభవం వచ్చిన తర్వాత ఎక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ షెడ్లు నిర్మాణం చేసుకొని మీరు పర్మనెంట్గా ఈ బిజినెస్లోకి దిగాలని ఆయన కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మా ఊరిలోనే మా సొంత పొలంలోనే నేను పర్మనెంట్గా షెడ్లు నిర్మాణం చేసుకొని ఈ బిజినెస్ దగ్గరుండి చేసుకుంటున్నాను కాబట్టి నాకు పెట్టుబడి కూడా తక్కువగా ఉంది కాబట్టి మీకు క్వాలిటీ చిక్ ఇవ్వడమే కాకుండా ఒక రూపాయి తక్కువైనా ఎక్కువ సంఖ్యలో తీసుకున్నట్టయితే ఈ ఫామ్ దగ్గరకు వచ్చి మీరు పూర్తి స్థాయిగా సమాచారం నా ద్వారా తీసుకొని మీరు అప్పుడు ఆ బిజినెస్లోకి వెళ్ళొచ్చు అని కూడా వారు చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో చూసినందుకు అందరికీ thank you. మరో మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.